కరోనా సమయంలో ప్రజలకు ఎంటర్టైన్మెంట్ అందించడానికి biggboss మరోసారి రెడీ అయిపోయింది. biggboss సీజన్ 4 గత కొద్ది రోజులుగా హల్చల్ చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే త్వరలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే విషయంపై ఇంకా పూర్తి క్లారిటీ ఇవ్వని యాజమాన్యం ఈ నెలాఖరు లోపులో ఖచ్చితంగా షో స్టార్ట్ అవుతుంది అని కన్ఫర్మ్ చేశారు. అలాగే దీనికి సంబంధించి హోస్ట్ నాగార్జున ప్రచార చిత్రాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ప్రజల్లో అనేక స్పెక్యులేషన్స్ నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా biggboss ఈసారి 200 రోజులు ఉంటుంది, 150 రోజులు ఉంటుంది, లేదు 100 రోజులకే పరిమితం అవుతుంది అని ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తున్నా వాస్తవ పరిస్థితులు మాత్రం వేరుగా ఉన్నాయి. ఒకవైపు కరోనాకి సంబంధించి అనేక జాగ్రత్తలు తీసుకుంటూ దీనికి సంబంధించిన కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయట కూడా పెట్టకుండా అసలు ఎవరు షోలో పార్టిసిపేట్ చేస్తున్నారు అన్న ఊహాగానాలు ప్రజలకే వదిలేస్తూ చాలా సస్పెన్స్లో ఉంచింది యాజమాన్యం. అయితే దీనికి సంబంధించి నాగార్జున కూడా ఏ ఒక్క ప్రకటన చేయకపోవడం ఇప్పుడు అనుమానాలకి తావిస్తుంది. అసలు biggboss ఎన్ని రోజులు ఉంటుంది? ఈసారి 10 వారాలే ఉండబోతోందా? 10 వారాల్లో ఎంతమంది కంటెస్టెంట్లు దీంట్లో ఉంటారు? 10 మందా, 16 మందా? ఏ విధంగా వీళ్ళని టెస్ట్ చేస్తారు? ఏ విధంగా టాస్కులు ఉండబోతున్నాయి? ఇలా ప్రతి ఒక్కటి కూడా సస్పెన్స్లో ఉంచడం అనేది జరిగింది. అయితే ఇటీవల కాలంలో మొన్న మధ్యనే మేకప్ వేసుకున్నటువంటి నాగార్జున ఆయనకి సంబంధించి పర్సనల్ మేకప్ మెన్స్ ఎవరైతే ఉన్నారో పూర్తిగా పీపీఈ కిట్లు ధరించి ఆయనకి మేకప్ వేయడం, అలాగే సోగ్గాడే చిన్ని నాయన దర్శకుడు కళ్యాణ్ కృష్ణ కుర్సాల ఆ ప్రచార చిత్రానికి దర్శకత్వం వహించడం, సంధిల్ కెమెరామెన్గా పనిచేయడం, ఈ విషయాలన్నీ నాగార్జున పంచుకోవడం జరిగింది. ఆ వీడియోని విడుదల చేస్తూ ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను సీజన్ స్టార్ట్ అవ్వడం కోసం అని చెప్పి నాగార్జున ప్రోమోలో చెప్పడం అనేది జరిగింది. అలాగే దీనికి సంబంధించి 10 వారాలు కుదిస్తున్నట్లు చెప్పినటువంటి నిర్వాహకులు దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. అలాగే ఈసారి షోలో దగ్గరకు తీసుకోవడాలు, కౌగిలించుకోవడాలు, షేక్ హ్యాండ్స్ ఇచ్చుకోవడాలు, ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్కి దూరంగా భౌతిక దూరాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కళ్ళు మెలిగేలా ఉండబోతున్నారు అన్నటువంటి వివరాలు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే ఇవేవి కూడా షోలో కనిపించవు అని కూడా చెప్తున్నారు. అలాగే టాస్కులు కూడా ఇదివరకట్లాగా 3 సీజన్లో చూసిన టాస్కుల్లా కాకుండా కేవలం హాస్యాన్ని పండించే విధంగా ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ ఇచ్చే విధంగానే టాస్కులు ఉండబోతున్నాయి అన్నటువంటి విషయాన్ని చెప్తూ వస్తున్నారు. అలాగే పారితోషికం కూడా ఈ కంటెస్టెంట్లకు ఇచ్చే పారితోషికం ఏదైతే ఉందో దాంట్లో కూడా కోతలు గట్టిగా పడ్డాయి. ఈసారి ఉండేది సీజన్ చిన్నది కాబట్టి అవసరమైతే biggboss సీజన్ 5 కూడా తొందరలోనే ప్లాన్ చేయొచ్చు ఇంకొక 3-4 నెలల తర్వాత అన్నటువంటి విషయాన్ని కూడా చెప్తూ వస్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాల్సి ఉంది. అలాగే ఇప్పటి వరకు దీనికి సంబంధించి 16 మంది క్వారంటైన్లో ఉన్నారు కంటెస్టెంట్లు అన్న విషయం చెప్తూ వస్తున్నారు. వీళ్ళకి క్వారంటైన్లో ఉంచి పూర్తిగా వైద్య చికిత్సలు చేయిస్తూ ఎక్కడికక్కడ రిపోర్ట్లు తీసుకుంటూ ఆరోగ్యంగానే ఉన్నారా లేదా అని కన్ఫర్మ్ చేసుకుంటూ వాళ్ళకి వసతి సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తున్నారు అని చెప్పి నిర్వాహకులు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా త్వరలోనే biggboss మన టీవీల్లో సంచలనం సృష్టించడానికి రెడీ అయిపోతుంది. గెట్ రెడీ వ్యూవర్స్ అంటూ నాగార్జున గారు చెప్తూ వస్తున్నారు.